హలో అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇదేంటా అని చూస్తున్నారా? ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే నోరూరించే వడల పులుసు నా స్టైల్లో ఎలా చేస్తానో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి లేట్ ఎందుకండి, దీనికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూద్దామా? సరే అయితే రండి మీరు కూడా చూడండి. ఒక పెద్ద సైజు టమోటాలు 2 తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక 2-3 ఉల్లిపాయలు కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, మనం ముందుగానే చేసి పెట్టుకున్న వడలు అన్నమాట. ఓకే, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పులుపుకు తగ్గట్టు చింతపండు, ఇంక ఇది వచ్చేసి ధనియాల పొడి ఒక స్పూను, కారపొడి ఒక స్పూను, కొంచెం పసుపు, అలాగే కొంచెం గరం మసాలా. ఇప్పుడు వడల పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక బాండీలు పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలబెట్టేసి మూత పెట్టేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ అనేది ఫ్రై అవ్వనివ్వండి. ఓకే, చూడండి, ఆనియన్ అనేది ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న టమోటా అనేది వేసేసుకుందాం. ఇలా టమోటా మొత్తం వేసేసుకున్నారు కదా. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇలా సాల్ట్ వేయడం వల్ల టమోటా అనేది మెత్తగా తొందరగా మగ్గుతుంది. ఎందుకంటే కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే వడల్లో ఉంటుంది కదా, మనం ఉప్పు వేసి ఉంటాం కదా, కాబట్టి ఇప్పుడు కొంచెం చూసి వేసుకోండి. మళ్ళీ తర్వాత కావాలంటే తర్వాత వేసుకుందరు. ఇప్పుడు దీన్నంతా మొత్తం ఒకసారి బాగా కలబెట్టేసి మూత పెట్టేసుకొని టమోటా అనేది బాగా మగ్గనివ్వండి. టమోటా అనేది మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలబెట్టేసి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించండి. ఇలా మసాలా పొళ్ళు వేసేసుకున్న తర్వాత దీన్నంతా మంచిగా ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసుకొని కొద్దిసేపు అనేసి ఉడకనివ్వండి. మసాలా కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనము చింతపండు నీళ్ళు వేసేసుకుందాం. అలాగే తగినంత వాటర్ కూడా వేసుకోండి.
ఇప్పుడు దీన్నంతా మొత్తం ఒకసారి ఇలా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఈ వాటర్ అనేటివి తెల్లనివ్వండి. చూడండి, వాటర్ అనేటివి ఈ విధంగా తెల్లాయి కదా. ఇప్పుడు ఇందులో మనం వడలు వేసేసుకుందాం. ఇలా మొత్తం వడలన్నీ వేసేసుకున్నారు కదా. ఇప్పుడు వీటిని అంతటిని ఒకసారి బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు చిక్కబడేంత వరకు ఉడికించుకోండి. ఫైనల్ అయితే కర్రీ అయితే దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం కొత్తిమీర అనేది వేసేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా చిన్నగా కలబెట్టేసుకోండి, ఎందుకంటే వడ అనేది విరగకుండా చాలా సింపుల్గా అలా కలబెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఫైనల్ అయితే కర్రీ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఫైనల్ అయితే మన ఎమ్మీ ఎమ్మీ వడల పులుసు రెడీ అయింది. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. వేడి అన్నం పెట్టుకొని వడల పులుసు వేసుకొని తింటే ఉంటుంది నా సామి రంగా, అదిరిపోద్ది. మరి లేట్ ఎందుకండి, నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడతారా? అలాగే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దే. అలాగే మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching my channel. Okay, bye.